ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ పై కూటమి ప్రభుత్వం వేధింపులకి పాల్పడుతుందని దళిత ప్రజా సంఘాల నేతలు ఆరోపించారు. గుంటూరులోని అంబేద్కర్ భవన్ లో దళిత ప్రజా సంఘాల నేతలు విద్యాసాగర్, నీలాంబరం, రవికుమార్, అరుణ్ కుమార్, శేషయ్య తదితరులతో మీడియాతో మాట్లాడారు. పివి సునీల్ కుమార్ పై రాష్ట్ర ప్రభుత్వం విధించిన సస్పెన్షన్ వెంటనే ఎత్తివేయాలని వారు డిమాండ్ చేశారు. ఒక ఐపీఎస్ అధికారిని సస్పెండ్ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదని చెప్పారు. కేంద్ర ప్రభుత్వ పరిధిలోని అధికారులపై చర్యలు తీసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదని చెప్పారు.
నేను పంపిస్తాను సార్, నేను పంపిస్తాను, ఫోన్లో తీస్తాను.
ఆహా, మీడియా క్లిప్పింగ్ అంట న్యూస్ అది.
ఇందులో వచ్చిందేగా మీ
అంబేద్కర్. సిగ్గు సిగ్గు పివి సునీల్ కుమార్ మీద సస్పెండ్ చేయటం. సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు పివి సునీల్ గారిని సస్పెండ్ చేయటం. సిగ్గు సిగ్గు. తక్షణమే పివి సునీల్ గారి మీద సస్పెండ్ ఎత్తివేయాలి. పివి సునీల్ గారి మీద సస్పెండ్ ఎత్తివేయాలి. గారిని ఎమ్మటే డ్యూటీలో తీసుకోవాలి. పివి సునీల్ కుమార్ గారిని ఎమ్మటే డ్యూటీలో తీసుకోవాలి. సిగ్గు సిగ్గు దళిత ఐపీఎస్.
పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, సీనియర్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ గారిని సస్పెన్షన్ చేస్తూ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాల తరఫున, వీసీకే పార్టీ తరఫున ఖండిస్తున్నాం. సునీల్ కుమార్ గారిని సస్పెండ్ చేయడం అనేది కేవలం అది ప్రతీకార చర్య మాత్రం, అది కుల వివక్షత కూడా. ఆయన ఇప్పుడున్నటువంటి డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ తర్వాత డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ పదవికి ఆయన పూర్తి అర్హతలతో ఉన్నవాడు. తదుపరి ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కి డీజీపీ కావాల్సినటువంటి వ్యక్తిని సస్పెండ్ చేశారు. శనివారం యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించినటువంటి ఆ నియామకాలకు సంబంధించినటువంటి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి మీరు డీజీపీగా ఉండటానికి సుముఖులేనా అని సునీల్ కుమార్ గారిని ప్రభుత్వం అడిగి ఆయన దగ్గర ఆ సుముఖమేననేటువంటి లెటర్ తీసుకుని యూపీఎస్సీకి పంపించడానికి తీసుకుని శనివారం ఆదివారం సస్పెండ్ చేసేశారు. గత కొన్ని నెలలుగా ఆయన మీద, ఆయన రఘురామకృష్ణరాజు గారి కేసులో కస్టోడియల్ టార్చర్లో ముద్దాయిగా ఉన్నాడు, కస్టోడియల్ టార్చర్కి పాల్పడ్డాడని కొంతకాలం ప్రచారం చేశారు. ఆ కస్టోడియల్ టార్చర్కి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఒక్కటి కూడా దొరకపోయేసరికి డీజీపీ నియామకం జరగట కాలం ముందుకు వస్తున్నప్పుడు ఆ డీజీపీ కాలానికి సంబంధించినటువంటిది ఆయన్ని తప్పించడం కోసం ఒక కమిషన్ వేశారు. ఆ కమిషన్ వేసినప్పుడు ఆ కమిషను ఇదిగో పలానా కారణాల వల్ల ఆయన మీద ఆరోపణలు వచ్చినాయి, ఈ ఆరోపణల్ని మేము దర్యాప్తు
రాష్ట్ర డీజీపీ క్యాడర్లో ఉన్న ఒక ఐపీఎస్ అధికారి శ్రీ పివి సునీల్ కుమార్ ఐపీఎస్ గారిని 3 రోజుల క్రితం ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఎందుకు సస్పెండ్ చేశారంటే చిన్న ఫీబుల్ కాజు, మీనింగ్లెస్ కాజు ఒకటి పెట్టి ఆయన ఏదో పర్మిషన్ లేకుండా విదేశాలకు వెళ్ళారు అనే కారణం మీద సస్పెండ్ చేసింది. మేము ఈ కుల సంఘాల తరఫున, అందరి తరఫున ఈ సస్పెన్షన్ ఖండిస్తున్నాం. మరి ముఖ్యంగా ఎందుకంటే ఆయన విదేశాలకు వెళ్ళేటప్పుడు లీవ్ పర్మిషన్ గవర్నమెంటే ఇస్తుంది. వితౌట్ గివింగ్ లీవ్ పర్మిషన్ ఏ అధికారి కంట్రీ దాటి వెళ్ళడు. అక్కడ లీవ్ పర్మిషన్ ఇచ్చిందంటే పర్మిషన్ ఇచ్చేసినట్టు. మోర్ ఓవర్ ఏమన్నా ఆఫీస్ ఆర్డర్స్ ఉంటే వచ్చిన తర్వాత అదే చూసుకోవచ్చు, లేదా ముందుగా తీసుకుని వెళ్ళొచ్చు. అది రెగ్యులర్గా జరిగే పని, అది క్రియ. ఇకపోతే ఈ ప్రభుత్వము 2014-19లో రూలింగ్లో ఉన్నప్పుడు కూడా దెందులూరులో ఒక మహిళా ఎస్సీ అధికారిని చాలా ఘోరంగా అవమానించి చాలా ఇచ్చేసింది. దాని పర్యవసానం తర్వాత 2019లో అనుభవించారు, గవర్నమెంట్ పోయింది. మరి అదే వైసీపీ గవర్నమెంట్ 2019-24 వరకు డాక్టర్ సుధాకర్ అనే అతన్ని చిన్న కాజ్ మీద ఎన్నో బాధలు పెట్టి ఆయన ఆత్మహత్యకు చేస్తున్న విధంగా ప్రేరేపించింది. సో పబ్లిక్ గమనిస్తున్నారు. ఒక పర్టికులర్